హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఒక్క విషయం, మన వీడియోస్ ఇప్పటి వరకు ఆఫ్టర్నూన్ పోస్ట్ చేసేదాన్ని కదా. సో నేను ఒక గత 2 వీడియోస్ నుంచి ఈవినింగ్ టైంకి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ టైం మీకు కంఫర్టబుల్గా ఉందా లేదా ఆఫ్టర్నూనే పోస్ట్ చేస్తే బెటరా అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే నాకున్న పనులతోటి నాకు ఈవినింగ్ అయితే నేను కొంచెం ఫ్రీగా ఎడిట్ చేసి వాయిస్ చెప్పి పోస్ట్ చేయగలను అన్నట్టు నేను మార్చాను అనమాట టైం. సో మీకు ఈ టైం కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ మన ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో వినాయకుడిని పెట్టాం కదా, ఈ విషయం లాస్ట్ వీడియోస్లో మీరు అందరూ చూశారు. సో అక్కడ ఎవ్రీడే ఈవినింగ్ పూజ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు పూజలో స్పెషల్ ఏంటంటే, ఈరోజు పూజలో ప్రసాదమే స్పెషల్ అనమాట. సో ప్రసాదం స్పెషల్ ఏంటంటే బోండాలు, పూరి. వినాయకుడికి ప్రసాద ప్రియుడు అంటారు కదా, అంటే ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇలా పెడుతూ ఉంటాం. చాలామంది చాక్లెట్స్తో చేసిన మోదక్లు ఇలాంటివి కూడా పెడతా ఉంటారు కదా. సో అలా నేను ఈరోజు ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో ఫస్ట్ ట్రయల్ అనమాట. అంటే టిఫిన్ సెక్షన్లో ట్రయల్ నడుస్తుంది. సో అది నేను ఫస్ట్ వినాయకుడికే పెట్టాలని చెప్పి, అది నేను గత నెల రోజులుగా ట్రయల్ అనుకుంటున్న అవ్వనిది ఆ రోజు అయిందనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టేసాము, హారతి ఇచ్చేసాము. ఇక్కడ డుమ్ డుమ్ గాడిని ఎందుకు చూపిస్తున్నా అంటే, కొబ్బరికాయ కనపడితే చాలు వాడికి ప్రాణం లెగిసొస్తుంది అనమాట. కొబ్బరి తినడం కోసం ఆ కాయ చుట్టే పరిగెడతా ఉంటాడు మనం కాయ పట్టుకుంటే. సో ఇంక అట్లా నేను కొబ్బరికాయ హనీ మేము అందరం కొట్టిన తర్వాత బౌల్లో వాటర్ ఉంటాయి కదా, ఇంకా అక్కడ వాడిని కంట్రోల్ చేయలేకపోయామన్నమాట. వెళ్ళి తాగేశాడు. నేను కూడా మంచిదేలే దేవుడికే కదా పెట్టింది అనుకుని ఇంకా వదిలేసా అనమాట. మంచిగా కొబ్బరి నీళ్ళన్నీ తాగేశాడు. సో ఇప్పుడు నేను మీకు నిన్న నేను క్యాస్ట్ ఐరన్ ఒకటి చూపించాను కదా, సో ఈరోజు నేను Agaro Royal Enamelled Cast Iron 5 litre casserole with lid చూపిస్తాను అనమాట. ఇది యాక్చువల్లీ Cooking Pot అనమాట. No chemical coating, fast heating ఉంటుంది, Heavy Weight, నిజంగా Heavy Weight అంటే Heavy Weight ఉంది. Gas మీద, ఇండక్షన్ మీద కూడా మనం రన్ చేయొచ్చు దీన్ని. నేను ఇండక్షన్ మీదే చేస్తున్నా, ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లోనే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏదో చేస్తున్నా అనమాట. టొమాటో బీరకాయ Curry. ఇది మనము chicken, mutton, fish, prawn, meat cook చేయడానికి, Dal, కర్రీస్, Biryani, Pulao ఏది చేసినా సరే కెపాసిటీ చాలా పెద్దదనమాట. 5 litre capacity. Only thing ఏంటంటే సైడ్ ఉన్న హ్యాండిల్స్ కొంచెం హీట్ అవుతున్నాయి క్యాస్ట్ ఐరన్ కాబట్టి. బట్ నేను టొమాటో ఎందుకు కుక్ చేసి చూపిస్తున్నా అంటే మీకు ఇందులో క్యాస్ట్ ఐరన్ దానిలో మనము టొమాటో కుక్ చేయడానికి ఉండదన్నమాట పులుపు. సో ఐరన్ ఇందులో మొత్తం రిలీజ్ అయిపోతుంది ఎక్కువ. బట్ ఈ ఎనామెల్ కోటింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ దానికి ఇందులో మనము చింతపండు పులుసుతోటి చేసుకునే పప్పుచారు, చింతపండు పులుసుతోటి చేసుకునే పులుసు కూరలు ఏవైనా చేసుకోవచ్చు. ఈవెన్ చేపల పులుసు కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకా టొమాటోతో చేసుకునే ఏదైనా చేసుకోవచ్చు, పులిహోర కలుపుకోవచ్చు, ఏది చేసుకున్నా సరే ప్రాబ్లం ఉండదన్నమాట. సో అందుకని నేను మీకు ఇది చూపిస్తున్నాను. Enamel coated cast iron surface అనమాట. Easy to clean and easy to maintain. ఎవరైతే క్యాస్ట్ ఐరన్ యూజ్ చేయడానికి అమ్మో అవి మెయింటైన్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్. దీనిలో ఇన్వెస్ట్ చేస్తే చక్కగా, అంటే ఒక్కసారి తీసుకుంటే మనకి చక్కగా వాడుకుంటే మన్నుతాయి అన్నమాట సంవత్సరాలు అలా. సో ఇక్కడ నేను టొమాటో బీరకాయ Curry చేశాను. బీరకాయలు తక్కువైనాయి, మధ్యలో ఏదో గడ్డ వచ్చి కాయ మొత్తం పోయిందనమాట. ఇంకా అలా టొమాటోలు ఎక్కువైనాయి, బీరకాయలు తక్కువైనాయి. సో ఇది యాక్చువల్లీ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకునే వాటికి ఇది బాగా, ఈ క్యాజరోల్ బాగా హెల్ప్ అవుతుంది. సో నేను దీన్ని అమెజాన్లోనే తీసుకున్నా. లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా మిస్ చేసుకోకండి. చాలా మంచి ప్రోడక్ట్. Biryani చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో బాయిలింగ్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. ఇంకా అక్కడ నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ట్రయల్స్ నడుస్తున్నాయి అని చెప్పాను కదా. సో ఈరోజు ఫస్ట్ టైం ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో మన ఇంటి వంటలో టిఫిన్స్ ట్రయల్ నడుస్తుందనమాట. సో ఫస్ట్ వినాయకుడికి ప్రసాదం కింద అని చెప్పి బోండా ఒకటి, పూరి ఒకటి లోపట ఉన్న కిచెన్స్లో వేయించేసాను అనమాట ప్రసాదం కోసం అని చెప్పి. ఇప్పుడు మెయిన్ ఇది టిఫిన్ సెక్షన్ అనమాట, షట్టర్. సో ఇది యాక్చువల్లీ టిఫిన్స్ వద్దు, మెయింటైన్ చేయడం కష్టము, రిస్క్ ఎక్కువ ఉంటుంది, మన వల్ల కాదు అని చెప్పి నేను బయటకి ఇచ్చేద్దాం అనుకున్న ప్లాన్లోనే ఉన్నా అనమాట. ఓన్లీ ఇంటి వంటలో meals, curries, pulaos, biryanis and mind your diet ఈ రెండు రన్ చేసుకుంటే చాలు, నాకు కొంచెం బర్డెన్ ఉండదు అనుకున్నా. బట్ తర్వాత తర్వాత ఎందుకో టిఫిన్స్ కూడా బయటకి ఇవ్వడం ఎందుకు, మనమే చూసుకుందాం అనుకుని ఇంకా అప్పటికప్పుడు మొత్తం ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఎక్విప్మెంట్ మొత్తం అంతా చేయించాను అనమాట, ఒక లాస్ట్ 25 డేస్గా అట్లా. సో అందుకని చెప్పి ఇంకా మొత్తం ఎక్విప్మెంట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు నేను ట్రయల్ కోసం, మాస్టర్స్ మనకి దొరకడమే పెద్ద టాస్క్ అనమాట. సో అలా ఒక ఇద్దరు ముగ్గురు దొరికారు. సో ట్రయల్స్ వేస్తున్నా అనమాట. సో ఈయన ఫస్ట్ ట్రయల్ వేశారు బోండా. ఆ రోజు బోండా, పూరి. యాక్చువల్గా నేను స్పెషల్గా మెయిన్ చట్నీస్ ఇవ్వమని చెప్పాను, ఎందుకంటే చట్నీ ఒకటి బాగుంటే మనకి ఎక్కడ ఎలా ఉన్నా సరే మంచిగా ఉంటుంది. సో అందుకని, అండ్ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అనుకోండి. ఇంకా అందుకని ఫస్ట్ ఇంకా వాళ్ళు ఇడ్లీది స్టీమర్ స్టార్ట్ చేసే ముందు మేడం మీరు వచ్చి పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకోండి అని అంటే ఇంకా నేను వెళ్ళి కొబ్బరికాయ దండం పెట్టుకొని ఒకసారి మనస్ఫూర్తిగా కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు వెలిగించాను అనమాట. ఇంకా మాస్టర్ ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటూ Gas వెలిగించి స్టార్ట్ చేస్తున్నారు. సో అనుకోనిది అనమాట. అంటే టిఫిన్ సెక్షన్ నేను అనుకోలేదు మనకి రిస్క్ అవుతుందేమో అన్నట్టు, బట్ ఎందుకో అలా సెట్ అయ్యి స్టార్ట్ అయిందనమాట. సో ట్రయల్స్ నడుస్తుంది. సో ఇంకా వినాయకుడికి బోండాలు పూరీలు పిల్లలకి లాగానే కదా, ఇంకా పిల్లలందరికీ బోండా అన్న పూరి అన్న డీప్ ఫ్రై ఐటమ్స్ అన్న చాలా ఇష్టం కదా. అలానే వినాయకుడికి కూడా అనుకుని ఇంకా నేను ఆ రోజు ముందు ట్రైల్ వేయంగానే తీసుకొచ్చి ఇక్కడ దేవుడి దగ్గర పెట్టాను అనమాట. సో ఇంకా అక్కడ ట్రయల్ నడుస్తుంది. ఇడ్లీ సాంబార్ అనమాట. ఇడ్లీ సాంబార్ బోండా పూరి. సో ఇంకా ఇక్కడ మా మేనేజర్ తెలుసు కదా, జేకర్ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఒకరోజు నేను ఇంట్రడ్యూస్ చేస్తానండి, అప్పుడు మీకు ఎవరెవరు ఏంటి ఏంటి అని అర్థమవుతుంది. ఇక్కడ ఈయన టిఫిన్ మాస్టర్, బ్యాక్ సైడ్లో మీకు కనిపిస్తుంది, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఉన్నాడు ఆయన. ఇంటి వంట Curry స్వీట్ మాస్టర్ అనమాట మానస్. సో ప్రతిరోజు అట్లా ఏదో ఒక ట్రయల్ నడుస్తూ ఉందన్నమాట. కొన్ని మనకు నచ్చితే కొన్ని మనకు నచ్చినవి వాళ్ళకి చెప్పి మార్చి చేయించడం ఇట్లా. సో అలా ఒక ట్రయల్స్కే నేను కొంచెం ఎక్కువ టైం తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫుడ్ మనం టేస్ట్ క్వాలిటీ ఇవన్నీ ఇవ్వాలి అనేది నా టార్గెట్ అనమాట. సో ఇంక ఇడ్లీ యాక్చువల్లీ ఆ రోజు ప్లాన్లో లేదనమాట. బట్ ఆయన సాంబార్ నేను బాగా చేస్తాను మేడం ఒకసారి టేస్ట్ చేయండి అని అంటే, ఇడ్లీ యాక్చువల్లీ ఫర్మెంట్ అవ్వాలని నేను ఒప్పుకోలేదు. బట్ ఆయన అప్పటికప్పుడు జస్ట్ సాంబార్లో టేస్ట్ చేద్దురుగానని చెప్పి ఇంకా అప్పటికప్పుడు ట్రయల్ ఇచ్చారు. ఇంకా గబగబా నేను లోపలికి వెళ్ళి నా ఫోన్ తీసుకొని వచ్చి వేరే వాళ్ళు ఎవరో వచ్చి ఇడ్లీ కావాలని అడిగితే ఫస్ట్ నేనే బోనీ చేయాలి అని గబగబా నా ఫోన్ తీసుకొని వచ్చి ఏదో ఒకటి ఒక ఇడ్లీ ఒక బోండా అట్లా చెప్పి బోనీ చేశాను అనమాట. ఎందుకో నాకు మంచిగా అనిపించింది అలా. సో ఇంకా అలా ఇడ్లీ కంప్లీట్ అయ్యింది. యాక్చువల్లీ ఇడ్లీ అలా ఎందుకు కనిపిస్తున్నాయి అంటే ఆయన సాంబార్ టేస్ట్ చేయడం కోసం ఇడ్లీ ఇంకా బోండా పిండి పూరి పిండి ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పటికప్పుడు ఈ పప్పు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి గుళ్ళ మినపప్పు పక్కన పెట్టారనమాట. సో అప్పటికప్పుడు అని అంటే ఇడ్లీ ఫర్మెంట్ అవ్వవు పొంగవు కదా. అండ్ నేను చెప్పాను అనమాట కనీసం సోడా అన్న వేయండి ఇప్పుడు జస్ట్ టేస్టింగ్కే కదా అని అంటే వద్దు అని చెప్పి వేయలేదనమాట. సో నేను మెయిన్గా ఇంటి వంట మైండ్ your డైట్లో రీయూజ్డ్ ఆయిల్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్స్ కానీ ఇలాంటివి ఏవి యూజ్ చేయకుండా చేయాలన్న ఉద్దేశంతో నేమ్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే మైండ్ your diet and ఇంటి వంట అని చెప్పి అలానే సెలెక్ట్ చేసుకున్నాను నేను. సో ఇంకా ఫైనల్గా అయితే ట్రయల్ సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. ఆ రోజు అక్కడ టేస్ట్ చేసిన వాళ్ళందరినీ నేను రివ్యూస్ అడిగి కనుక్కుంటున్నాను అనమాట. సాంబార్ ఎలా ఉంది, అల్లం పచ్చడి ఎలా ఉంది, ఇడ్లీ ఎలా ఉంది, పూరీ Curry ఎలా ఉంది అని చెప్పి. సో అందరికీ బాగా నచ్చినాయి అనమాట. బోండా అయితే పూరి అయితే ఒక ప్లేట్ తీసుకుని మళ్ళీ వాళ్ళకి నచ్చి మళ్ళీ తీసుకుని తిన్నారు, అలా ఉందన్నమాట టేస్ట్ అయితే. బోండా అండ్ పూరి అయితే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉన్నాయి. సాంబార్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అల్లం పచ్చడి అయితే నాకు మా అమ్మమ్మ చేసిన అల్లం పచ్చడి గుర్తొచ్చిందనమాట. అంటే అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తారు అని కూడా నాకు తెలియదు, ఆయన అంత బాగా చేశారు, చాలా బాగున్నాయి అన్నీ కూడా, టేస్ట్ అయితే బాగా నచ్చినాయి. సో అలా ఆ రోజు ట్రయల్ అందరి బోనితోటి మంచిగా రన్ అయిందనమాట. పూరి బోండా అయితే బాగా ఎక్కువ వెళ్ళినాయి, నైట్ టైం కదా. ఇడ్లీ సాంబార్ కొంచెం తక్కువ వెళ్ళిందనమాట. బట్ ఏది కూడా నాకు ట్రయల్ ఈ టైంలోనే వినాయకుడు ఉన్నప్పుడు ఎందుకు పెట్టుకోవడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ఫుడ్ వేస్ట్ అవ్వకూడదు, వేస్టేజ్ అనేది ఉండకూడదు అని చెప్పి. సో ఆ రోజు అయితే ఇంకా దేవుడు ఉన్నప్పుడైతే ప్రసాదం లాగా పెట్టి అందరికీ కూడా టేస్ట్ చేయించవచ్చు, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి రివ్యూస్ తీసుకోవచ్చు అని చెప్పి నేను వినాయకుడు ఉన్నప్పుడు ఆ టైంలోనే ఈ టేస్టింగ్ సెషన్, ఈ ట్రయల్ సెషన్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో అలా అయితే ఫుడ్ ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పి. సో అలా బాగా జరిగిందనమాట ట్రయల్ ఆ రోజు టిఫిన్స్ది. సో ఇంకా వినాయకుడిని తీసేంత వరకు నాన్ వెజ్ తినకూడదు కాబట్టి నేను ఇంకా నాన్ వెజ్ కర్రీస్ ట్రయల్ కానీ బిర్యానీస్ ట్రయల్ కానీ తీసుకోవట్లేదు. సో అవి వినాయకుడిని వన్స్ తీసేసిన తర్వాత తీసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూరి నేను వేస్తున్నాను అనమాట. అసలు ట్రై చేద్దాం ఇక్కడ ఈ పెద్ద స్టవ్ దగ్గర మనకి అవుతుందో లేదో అని చెప్పి. ఆయిల్ నల్లగా ఉంది అనుకోకండి, యాక్చువల్గా పూరి చేసేటప్పుడు ఆయిల్తో చేస్తారంట. బట్ వీళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు చేసింది కాబట్టి పిండి వేసుకుని చేశారు. సో ఆబ్వియస్గా పిండి వేసుకుంటే ఆ పిండి అంతా అడుగుకు చేరి నల్లగా అవుతుంది. మన ఇంట్లో అంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం, బట్ ఇక్కడ ఇంత హెవీ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు హెవీ బర్నర్ కాబట్టి అలా పిండి అంతా అడుక్కెళ్ళి అది నల్లగా అయింది తప్పించి అది రీయూజ్డ్ ఆయిల్ కాదు. ఎందుకంటే ఫస్ట్ ట్రయల్ సెషన్ కదా, ఫస్ట్ డే జరుగుతుంది ఇది, అంతా ఫ్రెష్ ఆయిలే. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.